Abhita, can you have you tried this?
Yes sir. ఆ రోజు ఫీవర్ అడిగాను కదా సార్, మా పెద్ద బాబుకి ఫీవర్ ఉండింది మన క్లాస్ అయిన రోజే. So stomach reflex, liver reflex press చేశాను సార్ క్లాస్ అయిపోయిన వెంటనే.
Okay.
So within ten fifteen minutes లో he started sweating sir.
Okay.
And మళ్ళీ ఫీవర్ రాలేదు సార్ వాడికి.
Super. So you treated the root cause so that fever అవసరం బాడీకి లేదు.
Yes sir, thank you sir.
Continue. Next ఎప్పుడైనా ఫీవర్ వస్తే the first అది కోల్డ్ నుంచి అయిందా, హీట్ అయిందా అయిందా అయింది అని తెలుసుకోండి. So if you feel it's due to infection or due to coldness, just press.
Okay.
Yeah, yesterday క్లాస్లో ఏం డిస్కస్ చేశానో అది ప్రెస్ చేస్తే.
అంటే మనకి ఫీవర్ ఎలా వస్తుందో కూడా చెప్పారు కదా sir, either travelling or food అని. So before day we went outside అనమాట.
Yes.
Whole day we were outside.
Okay.
So వాడికి మార్నింగ్ కల్లా కోల్డ్ అండ్ ఫీవర్ స్టార్ట్ అయిపోయింది వాడికి. సో I applied this అనమాట. And I was in color therapy also me previous classes లో. అండ్ మా ఇంట్లో మొత్తం కలర్ థెరపీయే యూస్ చేస్తాను సార్ నేను.
ఓకే.
మా ఇద్దరికి కూడా కలర్ థెరపీ యూస్ చేస్తున్నాను నేను బాగా.
సూపర్. రిజల్ట్ బాగుందా మేడం?
సార్?
రిజల్ట్ ఎలా ఉంది?
చాలా బాగుంది సార్. ఫీవర్ కి కానీ కోల్డ్ కానీ అసలు ఒక్క మెడిసిన్ వేసింది లేదు, మొత్తం కలర్ థెరపీతోనే కంప్లీట్ గా క్యూర్ అవుతుంది.
Sure. So it's acupressure is add on point. Good madam.
Yes sir, thank you.
Continue. Thank you. So good.